బావా రావాలి రావాలి, నాకు ఆకలేసేస్తుంది, తొందరగా రండి.
ఆ, వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.
ఏంటి ఏమేంటి చేశారు ఈరోజు?
వడియాలు, గోంగూర, పప్పు ఇవన్నీ చేశాను నీకోసం.
ఉమ్, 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 మరి వేసేసుకుందాం. ఇప్పుడు గోంగూర పచ్చడి కలుపుకొని తిండి.
ఆ, టేస్ట్ చెప్పు మరి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, పులుపు, అబ్బా ఎంత బాగుందో.
మరి దీని కాంబినేషన్ మరి పప్పు ఎత్తే పప్పు గోంగూర అయిపోద్ది. కలుపు.
ఈ కాంబినేషన్ మరీ అదిరిపోయింది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, సూపరు సూపరు.
నేను బాగా వండానా లేదు? నేను
రోజు ఇలాగే వంట చేస్తే ఎంత బాగుండో.
అమ్మ బాబాయ్ దెబ్బ అయిపోతాం. ఇవన్నీ మనం తినం కానీ మనకు పడదు, కానీ మనమేం తింటున్నాం చూపిస్తాం చూడు. అవన్నీ మనం తినలేం కానీ మన కాంబినేషన్ అయితే వంట కొట్టేసి కిచిడి బాబా ముక్కలు చూడండి.
పాయ. ఈయన ఇప్పుడు అసలు రూపంలోకి వచ్చేసారు, చంద్రముఖిలా మారిపోతున్న అంకుల్ని చూడండి.
అబ్బా అబ్బా బాబా, ఈ కాంబినేషన్ గోంగూర బాగుంటుంది ఇందులో. మీరైతే కిచిడి రైస్ తోటి గోంగూర కాంబినేషన్.
గోంగూర గోంగూర కాంబినేషన్ వేసుకొని చూడండి ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది.
అబ్బాబాబాబా, మరి మీరైతే సప్లై చేసుకోండి,
Sahara Family Vlogs Instagram కూడా ఉంది, దానికి కూడా ఫాలో కొట్టండి.
ఫాలో కొట్టండి మరి.